Hi friends, welcome back to Harry Trends. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు, బాగుండాలనుకుంటున్నాను. ఇది నా ఫస్ట్ travel vlog, అది కూడా నా ఫేవరెట్ ప్లేస్ tirupatiకి. ఎన్నిసార్లు వెళ్ళినా మళ్ళీ వెళ్ళాలనిపించే ప్లేస్ ఇది. ఎంత సమయం చూసినా ఇంకా చూడాలనిపించే ముగ్ధ మనోహరమైన రూపం, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ venkateswaraswamy దర్శన భాగ్యం కోసం మేమైతే తెనాలి నుంచి బయలుదేరాము. నేనైతే ఈ ట్రావెల్ మా పేరెంట్స్తో చేశాను. మా పిల్లలు, నేను, మా పేరెంట్స్ అంతే. మాకు గుబ్బ చౌల్ట్రీలో రూమ్ అయితే ఇచ్చారు. మా రూమ్ ఎదురు ఈ తమలపాకుల చెట్టు అయితే నాకు చాలా బాగా నచ్చింది. మా డాడీ ఫార్మాలిటీస్ పూర్తి చేసి రూమ్కి తెచ్చేటప్పటికి నేనైతే ఈ వీడియో క్లిప్ తీశాను. అసలు చెట్టు గ్రోత్ అయితే చాలా బాగుంది. మనం కూడా వీలుంటే ఒక తమలపాకుల చెట్టుని కనుక ఇంట్లో పెంచుకుంటే దానివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. డైలీ ఒక ఆకు కనుక తింటే మనకి కాల్షియం రిచ్. నేను కూడా ఈ చెట్టు పెంచాలని చాలా డేస్ నుంచి అనుకుంటున్నాను, కానీ కుదరట్లేదు. నెక్స్ట్ రైనీ సీజన్లో అయినా ట్రై చేయాలి పెంచడానికి. అక్కడ అరటి చెట్టుకి ఒక అరటి పువ్వు కూడా వచ్చింది, అదే చూపిస్తున్నాను నేను. ఇదైతే మా రూము గుబ్బ చౌల్ట్రీలో. ఇక్కడ ఫైవ్ బై సిక్స్ కాట్ ఒకటి ఇచ్చారు. తర్వాత సింగిల్గా ఒక పర్సన్ పడుకునేట్టుగా అక్కడ స్లాబ్ మీద అరేంజ్ చేశారు. మా మేము ఫోర్ మెంబర్స్ కాబట్టి మాకు ఈజీగా సరిపోయింది. ఇది వచ్చేసి డ్రెస్సింగ్ ఏరియా. ఇక్కడ పెద్ద మిర్రర్ ఇచ్చారు. కింద బ్యాగేజ్ పెట్టుకోవడానికి ఒక స్లాబ్ అయితే ఇచ్చారు. రూమ్ అయితే చాలా బాగుంది, నీట్గా. ఫోర్ మెంబర్స్కి అయితే చాలా బాగా సరిపోయింది. మేమైతే ఈ రూమ్కి సెవెన్ హండ్రెడ్ పే చేసాము. ఇది మేమున్న చౌల్ట్రీలో డైనింగ్ హాలు. ఇక్కడ రూమ్ తీసుకుంటే వాళ్ళే బ్రేక్ఫాస్ట్, లంచ్ ప్రొవైడ్ చేస్తారు ఫ్రీగా. ఆ రోజు మాకు బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ ఉప్మా ఇచ్చారు. మా బాబు అయితే రెండు వద్దని చెప్పి అలిగాడు అక్కడ. మా రూమ్ పక్కనే శ్రీ వెంకటేశ్వర మ్యూజియం అయితే ఉంది. మేము వెళ్ళినప్పుడు మేమున్న టూ డేస్ అదైతే రెనోవేషన్లో ఏదో ఉంది, రిపేర్ వర్క్ ఏదో జరుగుతుందంట. మమ్మల్ని అలో చేయలేదు, క్లోజింగ్లో ఉంది. అసలు బయట నుంచి చూస్తే చాలా పెద్దగా ఉంది ఈ మ్యూజియం. నాకైతే బాగా చూడాలనిపించింది. యాక్చువల్గా నేను నా చిన్నప్పుడైతే ఈ మ్యూజియం చూశానంట, మా అమ్మగారు అయితే చెప్పారు. కానీ నాకైతే ఏమాత్రం గుర్తులేదు. మా చిన్నప్పుడు ఎప్పుడో ఒకసారి మేము ఈ చౌల్ట్రీలోనే రూమ్ వచ్చిందంట మాకు. అప్పుడు మమ్మల్ని తీసుకెళ్లారంట మా పేరెంట్స్, నాకైతే గుర్తులేదు. తర్వాత మేము శ్రీవారి దివ్యరథం ఎక్కి నందకంకి అయితే వెళ్ళాము తలనీలాలు సమర్పించడానికి. మా చిన్న బాబుకి అస్సలు ఇష్టం లేదు గుండు చేయించుకోవడం, చాలా గొడవ చేశాడు. ఎలాగో బతిమిలాడి బుజ్జగించి చేపించాము. మా పిల్లలు tirupati వచ్చినప్పుడల్లా ఒక్కసారైనా ఈ బస్సు అయితే ఎక్కాలంటారు. తర్వాత తలనీలాలను సమర్పించి వ్యాన్లో అయితే మా రూమ్కి వెళ్ళిపోయాము. ఇది శ్రీవారి కోనేరు, చాలా బాగుంది.
ఇక్కడ చాలామంది స్నానాలు అయితే చేస్తున్నారు. మేము జస్ట్ కాళ్ళు కడుక్కొని తల మీద నీళ్లు చల్లుకున్నాము. యాక్చువల్గా ఆ రోజు మా ప్లాన్లో జపాలి వెళ్ళాలి, కానీ తుంబురు తీర్థం అనే ఒక ఉత్సవం వల్ల ఈ జపాలి వెళ్ళే బస్సులు వ్యాన్లు అన్నిటినీ ఆఫ్ చేశారంట. తర్వాత మేము వరాహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడ మాకు ఫార్టీ మినిట్స్ అయితే పట్టింది దర్శనానికి. ఆ తర్వాత సహస్ర దీపాలంకరణ సేవ చూద్దామని అక్కడ వెయిట్ చేస్తున్నాము. తీరా మేము టూ అవర్స్ వెయిట్ చేసిన తర్వాత మాకు తెలిసింది ఆ రోజు సహస్ర దీపాలంకరణ సేవ కూడా లేదంట. ఎందుకంటే వసంతోత్సవం ఏదో జరుగుతుంది, అందుకని ఈ సేవను కూడా క్యాన్సిల్ చేశారు. మేము వెళ్ళినప్పుడు శనివారం ప్లస్ చైత్ర పౌర్ణమి, విడిగానే భక్తుల జనము చాలా ఎక్కువగా ఉండిద్ది. హాలిడేస్లో పౌర్ణమి శనివారం అంటే ఇంకా చెప్పక్కర్లేదు, అందుకే చాలా జనం ఉన్నారు. నేను మ్యాక్సిమం జనం లేకుండా చూసి వీడియోలు అయితే తీశాను, మీకు అర్థం కావట్లేదు జనం ఎలా ఉన్నారు అనేది. సాయంత్రం లైటింగ్ మొత్తం ఆన్ చేసిన తర్వాత ఎంత అందంగా ఉందో గుడి ప్రాంగణం అంతా. ఇక్కడ కూర్చొని మనం అలా చూస్తూ ఉంటే టైం అనేది మనకే తెలియకుండా గడిచిపోతూ ఉండిద్ది. రోజు స్వామివారి ఊరేగింపు అయితే జరిగింది, అందుకని ఇక్కడ ఏనుగుల్ని సిద్ధం చేస్తున్నారు. ఇది మా డే టూ ఇన్ tirupati. మేమైతే ఇక్కడ ఒక ప్రోగ్రాం కోసం వచ్చాము. యాక్చువల్గా అదేంటో నేను మీకు ఇప్పుడు చూపించేస్తాను. tirumala హిందూ పరిషత్ వారి సహకారంతో మా తెనాలి శ్రీ ప్రజ్ఞానంద స్వామి వారి ఆధ్వర్యంలో ఆస్థాన మండపంలో శనివారం చైత్ర పౌర్ణమి శుభదినాన విష్ణు సహస్రనామం శ్రీ వెంకటేశ్వర గానామృత కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇది తిలకించడానికి మా తెనాలి నుంచి పదిహేను వందల మంది భక్తులు వచ్చారు. అందులో మేము కూడా ఒకళ్ళం. ఈ ఆస్థాన మండపం బేడి ఆంజనేయ స్వామి గుడి వెనక పక్కన ఉంటుంది. నేను tirupatiకి చాలాసార్లు వచ్చాను, కానీ నేను ఎప్పుడూ ఈ ఆస్థాన మండపం లోపలికైతే వెళ్ళలేదు. అసలు చాలా పెద్దది, చాలా బాగుంది. ఉదయం తొమ్మిది గంటలకి గానామృతాన్ని అయితే మొదలుపెట్టారు. చాలా బాగా చేశారు. ఈ గానామృతంలో పాల్గొనే భక్తులందరికీ డ్రెస్ కోడ్ అయితే పెట్టారు. అందరూ ఎల్లో కలర్ శారీసే కట్టుకోవాలి. మా అమ్మగారు అయితే ఇలాంటి గ్రూప్ ప్రోగ్రామ్స్లో చాలా వాటిల్లో పార్టిసిపేట్ చేస్తారు. నాకైతే ఇది ఫస్ట్ టైము. నాకు చాలా బాగా అనిపించింది ఇలాగ అందరితో కలిసి గానామృతం చేయడం అనేది. మా ఊరు నుంచి పదిహేను వందల మంది భక్తులు వచ్చారు కాబట్టి నాకు చాలామంది తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్ కూడా కనిపించారు. ఈ గానామృతంలో పాల్గొన్న భక్తులందరికీ బ్రేక్ఫాస్ట్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారు. ప్రోగ్రాం మొత్తం అయిపోయిన తర్వాత ఈ పదిహేను వందల మంది భక్తుల్ని వాళ్ళే దర్శనానికి కూడా తీసుకెళ్లారు. మాకు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఎప్పుడు వెళ్ళినా కానీ గర్భగుడిలో నెట్టేస్తూ ఉంటారు. ఈసారి అయితే కొంచెం ప్రశాంతంగా చూడగలిగాము స్వామివారిని. ఆస్థాన మండపం స్టేజ్ చూసారా ఎంత బాగా అలంకరించారో, నాకైతే చాలా బాగా నచ్చింది.
క్రింద వైపు venkateswaraswamy దశావతారాల ఫ్లెక్సీని అయితే కట్టారు. అన్ని అవతారాలని ఇక్కడ చూపించారు. భక్తులందరూ కంఠోపాఠంగా చాలా చకచకా అయితే గానామృతాన్ని చదివేస్తున్నారు. నాకైతే మొదటిసారి కాబట్టి చాలా నిదానంగా చూసుకుంటూ చదవగలిగాను. మధ్యలో కొంత సమయం నా వాయిస్ ఓవర్ లేకుండా డైరెక్ట్గా ఆ వాయిస్ని అయితే ఉంచాను మీరు చూడడానికి. ఇదిగోండి, ఇక్కడ శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామి వారు వేంచేస్తున్నారు. ఈయన పెనుగొండ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి గుడికి పీఠాధిపతి. ఈ కార్యక్రమం మొత్తం సంకల్పం చేసింది ఈ స్వామివారే. ఈ స్వామివారి ప్రోత్సాహంతో ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా నిర్వహించగలిగారు. ఈ స్వామివారు మా తెనాలి వాసులు అవ్వడం మా తెనాలి భక్తులు చేసుకున్న అదృష్టంగా భావిస్తాం మేము. ఈయన ఆధ్వర్యంలో మా తెనాలిలో ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు నిర్వహించారు.
ప్రజ్ఞానంద స్వామి వారికి, ప్రజ్ఞానంద సరస్వతి స్వామి వారికి, పెనుగొండ పీఠాధిపతి ప్రజ్ఞానంద స్వామి బాలస్వామి వారికి, స్వామి వారికి, బాలస్వామి వారికి, ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామి వారికి, పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి బాలస్వామి వారు ఏం చేశారు స్టేజ్ మీదకి. అందరూ కూడా సంయమనం పాటించి ఎవరు
గానామృతం మొత్తం అయిపోయిన తర్వాత స్వామివారు ప్రవచనం అయితే చెప్పారు చాలా అద్భుతంగా. అది మొత్తం వినిన తర్వాత మమ్మల్ని అయితే దర్శనానికి తీసుకువెళ్ళారు. ఈ ట్రిప్లో మాకు దర్శనం అయితే చాలా అద్భుతంగా జరిగింది. ఇదేనండి మా tirupati vlog. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మేమైతే ట్రైన్ ఎక్కేసి మా తెనాలి అయితే వచ్చేసాము. మీకైతే నా tirupati vlog నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye friends, see in another video.